శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో ఈ ముగ్గురు ద్రోహుల పేర్లు కనిపిస్తున్నాయి. వీరు నీ జీవితాన్ని నరకం చేయబోతున్నారు. వారు ఎవరో ఇప్పుడే తెలుసుకోమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, నువ్వు ఎన్నో రోజుల నుంచి బాబా ఏంటి నాకే ఈ కష్టాలని అడుగుతున్నావు కదమ్మా. దిగులు పడకు బిడ్డా. నీ మంచి మనస్తత్వం ఎలా ఉంటుందో నాకు తెలీదా చెప్పు. నువ్వు కోరిన వెంటనే ఆ కోరిక నీకు జరిగిపోవాలని, నువ్వు తలుచుకోనే అంటే నువ్వు తలుచుకోగానే ఆ పని అయిపోవాలని ఆశపడుతూ ఉంటున్నావు. నిజమేనా తల్లి? ఆలోచన విధానాన్ని ముందుగా మార్చుకో. నీ చుట్టూ జరిగే వాటిని కాస్త గమనించి ఉండు బిడ్డా. నీకు అన్నీ కూడా అర్థమవుతాయి. నీ జీవితంలో ఏం జరిగినా సరే అది నీ మంచికి అనుకుంటే అలానే మంచిగానే జరుగుతుందమ్మా. ఎప్పుడైనా తల్లి, కళ్ళతో చూసేవన్నీ నిజం కాదు. కొద్దిగా మనసు పెట్టి ఆలోచించు. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో నీకే తెలుస్తుంది. నీ బాబా నీకు ఏం చేశారో అర్థమవుతుంది. ఇప్పుడు నీకు వస్తున్నాయి కదా, ఎందుకు బిడ్డా, ఎందుకు అంతలా భయపడుతున్నావు? అంతలా కంగారు పడుతున్నావెందుకు? నువ్వలా భయపడుతున్నావు కాబట్టి అందరూ నిన్ను భయపెడుతున్నారు. అర్థమైంది కదమ్మా? ధైర్యంగా ఉండు. లోపల భయపడ్డా సరే ఆ భయాన్ని బయటికి కనిపించనీయద్దు. బయట మాత్రం ధైర్యంగా ఉండు. ఎవరినైనా సరే ధైర్యంగా ఎదిరించి నిలబడి చూడు బిడ్డా. అప్పుడు నీకు ఎవరైతే భయపెట్టాలని అనుకుంటున్నారో వాళ్ళే నిన్ను చూసి భయపడతారు. అర్థమవుతుంది కదమ్మా? నమ్మకంగా ఉండు తల్లి. నమ్మకం ఒక్కటే బాధను తొలగించి సరైన మందు. ఎప్పుడు కూడా మనిషిని ప్రశాంతంగా ఉంచుకున్నప్పుడే నీ సమస్యలన్నిటికీ కూడా ఒక అర్థం కనిపిస్తుంది కదా బిడ్డా. మనస్సుని అలజడిగా ఉంచితే నీకు చిన్న సమస్య కూడా చాలా పెద్దదిగా అనిపిస్తుంది. కాబట్టి నీ మనసుని స్థిరంగా ఉంచుకో. ఒకటి తర్వాత మరొకటి అవే జరుగుతాయి. పొరపాటున ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి నిర్ణయాలు కూడా కోపంలో తీసుకోవద్దమ్మా.
అది నీ భవిష్యత్తుని సర్వనాశనం చేస్తుంది. కాబట్టి కాస్త నిదానంగా ఉండు. నీ సహాయ సహకారాలు నీ సాయి తండ్రి తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ఇదిగో ఇప్పుడు మంచి రోజులు నీకు ఆరంభమయ్యని అర్థం చేసుకో. నీ కర్మ ఫలితాలన్నీ కూడా తొలగిపోతాయని అర్థం చేసుకో తల్లి. ఇక నువ్వు నీ కుటుంబంతో ఆనందంగా జీవిస్తావు. నీ సాయి ఆశీర్వాదంతోనే అన్నీ జరుగుతాయమ్మా. మనోధైర్యాన్ని పెంచుకో. నేనెప్పుడు కూడా నీ వెంటే ఉంటూ కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి. ఈ బాబా నీకు తోడు ఉన్నారు కదా. నీ పనులన్నింటినీ కూడా నేను చక్కబెడతానమ్మా. నీకు కావలసినవన్నీ గుర్తుపెట్టుకున్న మరి నా దగ్గర ప్రార్థన పెట్టు. అలా పెట్టకుండా అన్నీ నీ మనసులోనే ఉంచుకుని ఆలోచిస్తూ ఆలోచిస్తూ కుంగిపోతూ కూర్చోకు తల్లి. ఏం జరిగినా సరే ఎదిరించగలననే ధైర్యంగా ఉండు. నీ ఆలోచనలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా నేను తీరుస్తానమ్మా. నీ మనసు లోతులో దాగి ఉన్న కోరికలన్నీ కూడా బయటపెట్టు. ఎవరితో చెప్తున్నావు బిడ్డా? నీ తండ్రితోనే కదా, ఇంకెవరితోనూ లేదు కదా. అన్నింటినీ నాతో చెప్పుకున్న కాలానికి ఎంతో శక్తివంతం ఉంటుంది తల్లి. మనసులో దాచుకుని ఉన్న ప్రశ్నకు ఒక అద్భుతమైన సమాధానం కాలమే చెప్తుంది. ఇతరులకి ప్రేమ అభిమానాన్ని పంచుతూ ఉండమ్మా. ఖచ్చితంగా నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని నీకు అందిస్తాను. ఎవరైతే నమ్మకంతో నిన్ను పూజిస్తారో వాళ్ళ కష్టాలన్నింటినీ కూడా నేను తొలగిస్తాను. కోపంతో కష్టాలతో కాకుండా ఒక్కసారి నీ జీవితాన్ని మార్చి ప్రశాంతంగా జీవించు తల్లి. బాధాకరమైన నీ జీవితాన్ని కాస్త మంచిగా మార్చే విధంగా జీవించు. ఏది జరిగినా సరే దైవ నిర్ణయమని భావించి ప్రశాంతంగా ఉండమ్మా. సమస్యలతోనే బాధపడుతూ భయపడుతూ ఏడుస్తూ అక్కడే కూర్చోకుండా జీవితాన్ని ఒక సవాలుగా తీసుకో. దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు. అందుకు కావాల్సిన ధైర్యాన్ని శక్తిని నీకు అందిస్తాను బిడ్డ. జీవితాన్ని మంచిగా మార్చి చూపించు తల్లి. ఆనందంగా జీవిస్తానని కదా నీకు ఈ చిన్న జీవితాన్ని ఇచ్చాను. మరి నువ్వు ఇలా బాధపడితే ఎలా చెప్పు? జీవితం అనేది ఒక సముద్రం లాంటిది. సముద్రం అలలు ఎలా అయితే వస్తూ పోతూ ఉంటాయో అలానే జీవితంలో కష్టాలు, సుఖాలు, సంతోషాలు వస్తూ పోతూ ఉంటాయి. దేనైనా సరే ధైర్యంగా ఎదిరించి నిలబడు బిడ్డ. నీ జీవితంలో నువ్వు ఎంత ధైర్యంగా ఉన్నా, ఎంత సంతోషంగా ఉన్నా సరే ముగ్గురు ద్రోహులు కనిపిస్తున్నారు. వారెవరో చెప్పన తల్లి? ఒకటి నీ స్నేహితుల రూపంలో ఉన్నారు, రెండు నీ బంధువుల రూపంలో ఉన్నారు, మూడు నీ చుట్టుపక్కల రూపంలో ఉన్నారు. ఈ మూడు రూపాల్లో కూడా ఒక్కొక్కరు నీ ఎదుగుదలను, నీ యొక్క సంతోషాన్ని చూడలేక అవి ఎలా అయినా సరే నాశనం చేయాలని చూస్తున్నారు బిడ్డ. నిన్ను అణగద్రొక్కాలని, కాలు కింద వేసి తొక్కేయాలని చూస్తున్నారు. ఆ సమయం కోసం వాళ్ళు జాగ్రత్తగా వేచి చూస్తున్నారు. నువ్వు ఎప్పుడు ఏడుస్తావని చూస్తున్నారు. వారికి అది ఎంతో ఆనందాన్ని ఇస్తుంది తల్లి. కాబట్టి నువ్వు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా సరే నువ్వు అస్సలు ఏడవద్దు. నీ బాధనంతా కూడా నీ మనసులోనే ఉంచుకొని పైకి మాత్రం ఎప్పుడూ ధైర్యంగా, సంతోషంగా, చిరునవ్వుతో ఉండు తల్లి. అదే వారికి సరైన శిక్ష. ఎందుకంటే బిడ్డ, నిన్ను వీరు ముగ్గురు కూడా నిన్ను బాధ పెట్టాలని చూస్తున్నారు. వీరు నువ్వు ఎప్పుడు బాధపడతావా, ఎప్పుడు ఏడుస్తావా, ఎప్పుడు దీనంగా కూర్చుని కుమిలిపోతావని అది చూసి వారు సంతోషపడాలని ఎంతగానో ఎదురు చూస్తున్నారమ్మా. అందుకే వారికి అటువంటి అవకాశం అస్సలు అంటే ఇవ్వద్దు. ఎన్నిసార్లు పడి లేచి మళ్ళీ నడుస్తున్నావు. అలానే నీ జీవితంలో ఎన్నిసార్లు ఓడిపోయినా సరే మళ్ళీ మళ్ళీ తిరిగి ప్రయత్నించి చూడు తల్లి. నీకైన జీవితాన్ని నీ వశం చేస్తానమ్మా. నీ సమస్యలు కష్టాలన్నింటినీ కూడా దూరంగా విసిరిపడేసి హాయిగా ప్రశాంతంగా జీవిస్తూ. అర్థమైంది కదా తల్లి? నీ సాయి మాటలు విన్నాక మనసు కాస్త కుదుట పడింది కదా. అయినా సరే నువ్వు కుదుట పడ్డా సరే నేను చెప్పినంతసేపు బాగానే ఉంటున్నావు. తిరిగి మళ్ళీ అలాగే నార్మల్ అయిపోతున్నావు. కాకపోతే ప్రశాంతంగా లేకుండా కష్టాలు, సమస్యలు, ఆలోచనలంటూ వీటి వెనకాతలే నీ జీవితాన్ని తిప్పుతున్నావు తల్లి. ఇలా చేయడం ఎంతవరకు న్యాయం నువ్వే చెప్పు బిడ్డా. ఇలా చేయడం ఏమైనా నీకు సంతోషంగా ఉందా? నీకు సంతోషం లేదు కదా తల్లి. కుటుంబానికి కూడా సంతోషం లేదు, నీ సాయి తండ్రికి కూడా సంతోషం లేదు. ఎందుకమ్మా ఇలా ఉన్నావు? నువ్వు నీకు నచ్చినట్లుగా జీవించు. కష్టాలను అక్కడే వదిలేసే, వాటిని నీ వెంట తీసుకురావద్దమ్మా. ఎప్పుడైనా నీకు బాధ అనిపించినా సరే ఆ బాధను అక్కడే వదిలేసే. ఎవరైతే నీకు బాధను కలిగిస్తున్నారో అస్సలు వాళ్ళని తలుచుకోకు. అది ఎలా సాధ్యపడుతుంది బాబా అని అడుగుతున్నావు కదా బిడ్డ. అది కష్టమే, కానీ ప్రయత్నించి చూడు. నీ చుట్టుపక్కల వారికి ఎప్పుడు కూడా ఆ అవకాశాన్ని ఇవ్వద్దు బిడ్డ. ఇది మరీ మరీ నీకొక తండ్రిగా మరీ మరీ చెప్తున్నాను. నీ జీవితంలో ఈ ముగ్గురు ద్రోహుల పేర్లు కూడా చెప్పాను కదా, వీరు నీ జీవితాన్ని నరకం చేయాలని చూస్తున్నారు. వారు ఎప్పుడు నువ్వు బాధపడతావని ఎదురు చూస్తూ ఉన్నారు బిడ్డ. అందుకే నేను వారితో, అటువంటి వారితో జాగ్రత్తగా ఉండమని ఈ సందేశాన్ని నీకోసమే పంపించాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.